ఇగోనొల్ల కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అని అన్నాడా మన రేవంత్ అన్న? దాని వెనుక సీక్రెట్ బయటపడ్డదొల్ల. Boost is the secret of our energy అన్నట్టు కోటి మంది మహిళల కోటీశ్వర్ల వెనుక రేవంత్ అన్న ఎనర్జీ ఉన్నదన్నట్టు. అదెట్లా రేవంత్ అన్న ఎనర్జీకి ఎట్లా అవుతాడు కోటి మంది మహిళలు కోటీశ్వర్లు అయితే అని అంటారా? ఈ కోటి మంది మహిళలు కోటీశ్వర్లు గారు, కోటి కోటి రూపాయలు వాళ్ళ ఖాతాలలో జమ కావు. ఏం చేస్తాడు మన రేవంత్ అన్న అంటే తెలివి ప్రకారం ఇగురం ప్రకారం ఇకమతు కట్టిన ఇకమతు ఏంటంటే ఈ కోటి మంది మహిళలను మహిళా సంఘాలల్లో డ్వాక్రా గ్రూపులలో యాడ్ చేసి వాళ్ళ నుంచి వాళ్ళ పేరు చెప్పుకొని అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్ళ నుంచి రుణాలు పొందుతారు అన్నట్టు. ఆ రుణాలు పొందిన రుణాలు ఆయన కాంట్రాక్టర్లక లేకపోతే ఆయన దగ్గరోళ్ళక ఆయన స్నేహితులక ఆయన బంధువులక పంచిపెట్టుకుంటాడు అన్నట్టు. ఇగో ఇది కథ. పెద్ద మహిళలను కోటీశ్వరులు చేస్తాడు రేవంత్ అన్న అని నేను కూడా మస్తు ఖుషి అయినా. జిందగీ భర్ మనం కోటి రూపాయలు సంపాదిస్తామా, నిజంగా రేవంత్ అన్న నచ్చినాక మనల్ని కోటీశ్వరులను చేస్తా అని అంటుండు అని చెప్పేసి మస్తు మురిసిపోయిన మహిళలం అందరం. కానీ అసలు కథ ఇదుల్లో పైలం జర మహిళలు.